హలో అండి, అందరూ బాగున్నారండి? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన ఊరు సంగతులు ఛానల్ ద్వారా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ టాపిక్ ఏంటంటే, కలియుగ బీముడు అని బిరుదు ఎవరికి ఉంది, ఎవరిని పిలుస్తారు అనేటువంటి విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నానండి. మరి ఈ విషయం అందరికీ తెలిసి అని నేను అనుకుంటున్నాను, తెలియని వారికి తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి. ఇలాంటి మంచి విషయాల్ని ముందు ముందుకి నేను మరికొన్ని వీడియోలు చేస్తానండి. కాబట్టి టాపిక్లోకి వెళ్ళిపోదాం. కలియుగ బీముడు అని ఎవరిని అంటారంటే కోడి రామ్మూర్తి నాయుడు అనేటువంటి వస్తాది మరియు మల్లయోధుడండి. ఈయన పద్దెనిమిది వందల ఎనభై రెండు నుండి పంతొమ్మిది వందల నలభై రెండు వరకు ఈయన అనేకమైనటువంటి కార్యక్రమాలతోనూ ప్రదర్శనలతోనూ ఈయన విదేశాలలో కూడా మంచి పేరు తెచ్చుకున్నారండి. అయితే కోడి రామ్మూర్తి నాయుడు పద్దెనిమిది వందల ఎనభై రెండు సంవత్సరంలో జన్మించాడండి. పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో మరణించడం అనేది జరిగిందండి. అయితే కోడి రామ్మూర్తి నాయుడు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రముఖ వస్తాదు మరియు మల్లయోధుడండి. అయితే ఇరవైవ శతాబ్దపు తొలి దశకాల్లో ప్రపంచ ఖ్యాతిగాంచిన తెలుగువారిలో అగ్రగణ్యుడండి. ఇతడు శ్రీకాకుళం జిల్లా వీరఘట్టంలో జన్మించారు. తెలుగుదేశంలో ప్రఖ్యాత తెలగ వీర యోధ వంశాలలో కోడివారం వంశం ఒకటి. అయితే ఈ వంశ పరంపరలోని శ్రీ కోడి వెంకన్న నాయుడు వీరు తండ్రి గారండి. మరి తల్లిగారు చిన్నప్పుడే కాలం చేశారు. అయితే తండ్రి సలహా మేరకు చిన్నతనంలోనే ఈ కోడి రామ్మూర్తి నాయుడు తన పినతండ్రి అయినటువంటి కోడి నారాయణ స్వామి దగ్గర పెరుగుతూ ఉండే ఉండేవాడండి. అయితే అక్కడ ఒక వ్యాయామశాలలో చేరి దేహదారుఢ్య వ్యాయామాలు చేస్తూ దేహదారుఢ్యాన్ని పెంచుకుంటూ దాంతో పాటుగా కుస్తీని కూడా నేర్చుకున్నాడండి. అయితే ఇతడు ఇరవై ఒకటి సంవత్సరాల వయస్సులోనే ఒక టన్నున్నర బరువుని తన ఛాతీపై మోయగలిగేవాడండి. తర్వాత మూడు టన్నుల భారాన్ని కూడా ఆయన మోయగలిగేవాడండి. అయితే మద్రాసులో సైదాపేట కాలేజీలో ఒక సంవత్సరం పాటు వ్యాయామశాలలో శిక్షణ తీసుకొని తర్వాత విజయనగరానికి తిరిగి వచ్చి మళ్ళీ కొంత శిక్షణను తీసుకొని ఆ తర్వాత వ్యాయామోపాధ్యాయుడిగా సర్టిఫికేట్ పొందాడండి. అయితే తర్వాత ఏం జరిగిందంటే తాను చదువుకున్నటువంటి విజయనగరంలో ఆ పాఠశాలలోనే వ్యాయామ ఉపాధ్యాయుడిగా చేరాడండి. అయితే ఇతనికి వచ్చినటువంటి ప్రపంచంలోను మన దేశంలోనూ కూడా చాలా రకాల బిరుదులు వచ్చాయండి, సత్కారాలు జరిగాయండి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెబుతానండి. ఓకేనండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.